కేరళలో కమ్యూనిస్టుల క్రూర ప్రవర్తనకు నిదర్శనం సదానందన్ మాస్టర్. ఆయన చేసిన నేరం దేశభక్తుడు కావడమేనా? జాతీయవాద కార్యకర్త కావడమే ఆయన చేసిన పాపమా? ప్రధానమంత్రి మోదీ సంధించిన ప్రశ్నలివి. కేరళలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ తన రెండు కాళ్లను నరికేసినా సరే సైద్ధాంతిక నిబద్ధతను ప్రదర్శిస్తూ ఆదర్శవంతంగా నిలిచిన సదానందన్ మాస్టారును రాజ్యసభకు రాష్ట్రపతి ముర్ము నామినేట్ చేశారు. తన రెండు కాళ్లు పోగొట్టుకున్న జాతీయవాదాన్ని కేరళలో బలంగా విస్తరించేలాగా వామపక్షవాదుల పాశవిక దాడికి దిగిన ఏమాత్రం భయపడకుండా వెనకడుగు వేయకుండా తన ఉపాధ్యాయ వృత్తిని అత్యంత డెడికేషన్తో నిర్వహించారు. సదానందన్ మాస్టారు జీవితం ధైర్యానికి, దృఢత్వానికి ప్రతీకంగా అయితే మనకు కనిపిస్తుంది. 2 దశాబ్దాలకు పైగా కన్నూరులో ఉపాధ్యాయుడిగా పెరమంగళంలోని దుర్గా విలాసం హయ్యర్ సెకండరీ స్కూల్లో సోషల్ బోధించారు. అయితే 1994 జనవరి 25న కమ్యూనిస్టు గూండాలు అతనిపైన పాశవికంగా అటాక్ చేశారు. అతని కాళ్లను కూడా నరికేశారు. దీంతో ఆయన జీవితం చాలా విషాదమైపోయింది. కొన్ని వందల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన సదానందన్ మాస్టర్ని మాత్రం కేరళ మీడియా అసలు అంతగా పట్టించుకోలేదు. ఎంవి గోవిందన్, ఆయనైతే గోవిందన్ మాస్టారు, ఆరోగ్య శాఖ మాజీ మంత్రి సిపిఎం నాయకురాలు కేకే శైలజను మాత్రం శైలజ టీచర్ అని, పీకే శ్రీమతిని టీచర్ శ్రీమతి అని సంబోధిస్తూ ఉంటుందన్నమాట మీడియా. కాంగ్రెస్ సీనియర్ నేత రమేష్ చెన్నితల కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. సదానందన్ ముందు కేరళ మీడియా మాస్టారు అని చేర్చడం లేదని పేర్కొన్నారు కూడా. నమస్తే, welcome to Om voice of Madhavilatha. అంటే ఎప్పుడు చెప్పినట్టే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. మీరు నాకు చేయవలసిందల్లా ఒకే ఒక చిన్న సహాయం ఏంటంటే ఒక చిన్న లైక్ కొట్టండి. నాకు బోల్డ్ అని వీడియోలు చేయడానికి చాలా ఎనర్జీ వస్తుంది. ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. కేరళలో కమ్యూనిస్టుల క్రూర ప్రవర్తనకు నిదర్శనం సదానందన్ మాస్టర్. ఆయన చేసిన నేరం దేశభక్తుడు కావడమేనా? జాతీయవాద కార్యకర్త కావడమే ఆయన చేసిన పాపమా? రీసెంట్గా కేరళ బహిరంగ సభలో సదానందన్ మాస్టర్జీని సభకు పరిచయం చేస్తూ ప్రధానమంత్రి మోదీ సంధించిన ప్రశ్నలివి. కేరళలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ తన రెండు కాళ్లను నరికేసినా సరే సైద్ధాంతిక నిబద్ధతను ప్రదర్శిస్తూ ఆదర్శవంతంగా నిలిచిన సదానందన్ మాస్టారును రాజ్యసభకు రాష్ట్రపతి ముర్ము నామినేట్ చేశారు. దీనిపై జాతీయవాదులందరూ హర్షం వ్యక్తం చేశారు. సదానందన్ను రాజ్యసభకి నామినేట్ చేయడం ద్వారా ఒక విద్యాధికుడు, సామాజిక సేవకుడికి అద్భుతమైన గౌరవం అయితే లభించింది. అయితే తన రెండు కాళ్ళు పోగొట్టుకున్న జాతీయవాదాన్ని కేరళలో బలంగా విస్తరించేలాగా వామపక్షవాదుల పాశవిక దాడికి దిగిన ఏమాత్రం భయపడకుండా వెనకడుగు వేయకుండా తన ఉపాధ్యాయ వృత్తిని అత్యంత డెడికేషన్తో నిర్వహించారు. అయినా సరే సిపిఎం కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయినటువంటి కేరళ మీడియాకి ఇవేవి కనిపించవు కదా. మాస్టర్జీ పోరాటాన్ని ఏమాత్రం అక్కడ మీడియా అస్సలు పట్టించుకోదు. పైగా తన అసహనాన్ని బహిర్గతం చేసి అందరి ముందు అబాస్పాలైందనమాట. సదానందన్ మాస్టారు జీవితం ధైర్యానికి, దృఢత్వానికి ప్రతీకంగా అయితే మనకు కనిపిస్తుంది. 2 దశాబ్దాలకు పైగా కన్నూరులో ఉపాధ్యాయుడిగా పెరమంగళంలోని దుర్గా విలాసం హయ్యర్ సెకండరీ స్కూల్లో సోషల్ బోధించారు. అండ్ గౌహతి, క్యాలికట్ విద్యాలయాల నుంచి ఆయన డిగ్రీలను కూడా పొందారన్నమాట. ప్రస్తుతం కేరళలోని నేషనల్ టీచర్స్ యూనియన్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అలాగే దేశీయ అధ్యాపక వార్త అన్నా పబ్లికేషన్స్ కూడా నడుపుతున్నారనమాట. అయితే 1994 జనవరి 25న కమ్యూనిస్ట్ గూండాలు అతనిపైన పాశవికంగా అటాక్ చేశారు. అతని కాళ్ళను కూడా నరికేశారు. దీంతో ఆయన జీవితం చాలా విషాదం అయిపోయింది. ఇప్పుడు మాస్టర్ సదానందన్ కృత్రిమ కాళ్ళతో నడుస్తున్నారు. కానీ తన ప్రజా జీవితం నుంచి, జాతీయవాద విస్తరణ నుంచి మాత్రం ఎప్పుడూ వెనక్కి వెళ్ళిపోలేదు. 2016 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి కూతుపరంబ అన్న అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా ఆయన పోటీ చేశారు. ప్రధాని మోదీ కూడా అతని ప్రచారం కోసం హాజరు కూడా అయ్యారు తెలుసా. అయితే ఇన్ని దశాబ్దాలుగా ఆయన ప్రజా జీవితంలో, సామాజిక జీవితంలో విద్యావేత్తగా కొన్ని వందల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన సదానందన్ మాస్టర్ని మాత్రం కేరళ మీడియా అసలు అంతగా పట్టించుకోలేదు. ఆయన వృత్తిపరమైన గుర్తింపును, స్థాయిని గుర్తించడానికి మీడియాకి ఏం అడ్డొచ్చిందో మరి తెలియదు. కానీ సిపిఎం అనుబంధ మీడియాల్లో ప్రస్తావించకుంటే పర్వాలేదు, కానీ మిగతా మీడియాకి ఏమైందో కూడా మరి అర్థం కాలేదు. కావాలనే కుట్రతో వామపక్షాల కనుసన్నలతోనే మిగిలిన మీడియా కూడా నడుస్తుందని అందరికీ తెలుసు. కేరళలో ఉపాధ్యాయ వృత్తిలో ఎవ్వరున్నా గౌరవప్రదంగా మాస్టర్ అనే పదంతోనే సంబోధిస్తారు. కానీ అక్కడ ఎర్ర మీడియా మాస్టర్ అన్న పదాన్ని సదానందన్ ముందు చేర్చలేదు. ఆ పదాన్ని తొలగించేశారు. ఇదేదో అనుకోకుండా జరిగిన పొరపాటు కానే కాదు, కేవలం కేరళ, కన్నూరు ప్రాంతాల్లో సిపిఎం కనుసన్నల్లో నడిచే జర్నలిస్టులు ఉంటారు చూడు, వీళ్ళు అక్కడ ఎక్కువగా ఉన్నారనమాట. మాస్టర్ సదానందన్ విషయంలో అక్కడ మీడియా పక్షపాతం ప్రదర్శిస్తోందని మనకు అర్థమైపోయింది కదా. ఈ వామపక్ష అంటే లెఫ్టిస్టుల విషయంలో మాత్రం చాలా మర్యాదిస్తూ ఉంటారు. సిపిఎంతో అనుబంధంగా ఉన్నటువంటి సిపిఎం కేరళ కార్యదర్శి పేరు ఎంవి గోవిందన్. ఆయనైతే గోవిందన్ మాస్టారు. ఆరోగ్య శాఖ మాజీ మంత్రి సిపిఎం నాయకురాలు కేకే శైలజను మాత్రం శైలజ టీచర్ అని, అలాగే ఇంకొక నాయకురాలు పీకే శ్రీమతిని టీచర్ శ్రీమతి అని సంబోధిస్తూ ఉంటుందన్నమాట మీడియా. ఈ మీడియా వివక్ష కేవలం జాతీయవాదుల్ని ఎత్తి చూపడమే కాదు, కాంగ్రెస్ సైతం మీడియా పక్షపాతం చూపిస్తుంది. కాంగ్రెస్ సీనియర్ నేత రమేష్ చెన్నితల కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. సదానందన్ ముందు కేరళ మీడియా మాస్టారు అని చేర్చడం లేదని పేర్కొన్నారు కూడా. సో దీన్ని బట్టి మీకేమవుతుంది, కేరళలో ఎవరైతే జాతీయవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారో వాళ్ళని నరుకుతారు. అయ్యయ్యో అక్కడ అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళనైతే ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తూ కూడా ఉంటారనమాట. ఒకప్పుడు, ఇప్పటికీ కూడా గాడ్స్ ల్యాండ్ అంటూ ఉంటారు, కానీ ఒకప్పుడు దేవుళ్ళే కొలువైన నేలలో ఈరోజు ఆ కమ్యూనిస్టులు వచ్చి అక్కడ నానా రచ్చ చేసి ఆ మొత్తం అసలు దైవత్వాన్ని సగం నాశనం చేసి 60% ఎవరున్నారో మీకు తెలుసు. ఇప్పుడు ఇంకా మిగిలిన పెంట ఎలా ఉంటుందో కూడా మీకు అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చాలా స్ట్రాంగ్గా అక్కడ సనాతన ధర్మం విలసిల్లుతూ ఉంటుందన్నమాట. సో ఈ వీడియో పైన మీరు ఒక చిన్న కామెంట్ చేస్తే నాకు కూడా మళ్ళీ బోల్డ్ అండ్ వీడియోలు చేయడానికి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఎస్, చిన్న గ్యాప్ తీసుకున్నాను, బట్ మళ్ళీ వచ్చేస్తాను.
<laughs> After gap, boss is back.
Okay, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.